ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలోని సర్వే నెంబర్ ఇరవై ఎనిమిది బై ఒకటి పోరంబోకు రాళ్లవాగుపై ప్రైవేట్ వ్యక్తులు నిర్మించిన బ్రిడ్జిపై చెలరేగిన వివాదాలు ఏళ్లు గడుస్తున్నా సద్దుమణిగిన పరిస్థితి కనపడడం లేదు. రాళ్లవాగు సర్వే నెంబర్ ఇరవై ఎనిమిది బై ఒకటి పోరంబోకు స్థల బాధితులు అలుపెరగని పోరాటం సలుపుతూనే ఉన్నారు. ఇరవై ఎనిమిది బై ఒకటి రాళ్లవాగు పోరంబోకు మా స్వాధీనంలో ఉన్న రెండెకరాల ఎనభై సెంట్ల స్థలాన్ని బ్రిడ్జి నిర్మించి వ్యవసాయ భూమిని ప్లాట్లుగా మలిచిన బడాబాబులు ఆనాటి వైసీపీ ప్రభుత్వంలో మంత్రి అండదండలతో కాజేశారని జరుగుతున్న వివాదం తెలిసిందే. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇదే వివాదం కొనసాగుతోంది. బాధితులు తడవ తడవకు జిల్లాలో జరిగే మీకోసంలో పుంకాలు పుంకాలుగా కలెక్టర్కు అర్జీల రూపంలో అందిస్తూనే ఉన్నారు. అర్జీలను పరిశీలించిన కలెక్టర్ పలుమార్లు రాళ్లవాగు పోరంబోకుపై జరిగిన కబ్జాలపై పరిశీలనకు సంబంధిత అధికారులను పురమాయిస్తూనే ఉన్నారు. పలు దఫాలు పరిశీలించిన అధికారులు ఎలాంటి నివేదికలు ఇవ్వకుండా వెళ్లిపోవడం జరుగుతూనే ఉంది. అసలు ఈ వెంచర్లో రాళ్లవాగు పోరంబోకు భూమి కబ్జా జరిగిందా లేదా అని తెలియకుండానే వెనుదిరిగి వెళ్తున్నారు. ఇప్పటికే స్థానిక అధికారులతో పాటు జిల్లా నుంచి ఉడా బృందం పరిశీలించారు. కానీ ఎలాంటి నివేదికలు ఇవ్వలేదు. నేడు మళ్లీ జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదేశాలతో జిల్లా డిప్యూటీ కలెక్టర్ శ్రీమతి కళావతి ఆధ్వర్యంలో రాళ్లవాగుపై కొలతలు తీసుకున్నారు. జిల్లా నుంచి సర్వే బృందం రావడంతో నాచుడు వ్యవహారంగా సాగుతున్న కొలతలు ఒక కొలిక్కి రావడం జరిగింది. ఈసారి కూడా రాళ్లవాగుపై సమగ్ర నివేదిక అందించే విధంగా కనపడటం లేదని బాధితులు వాపోతున్నారు. అధికారులు వచ్చిన ప్రతిసారి ఎందుకు వాగు పోరంబోకు భూమిని తేల్చడం లేదనే విమర్శ ఉంది.